హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. మనం ఎన్ని విధాలుగా ఎన్నిసార్లు చేసినా చికెన్ పర్ఫెక్ట్గా కుదరట్లేదా? అది కూడా నాటుకోడి పులుసు పర్ఫెక్ట్గా కుదరట్లేదా? అయితే నేను చూపిస్తాను, ఈజీగా చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఎప్పుడు చేసినా కూడా ఇలానే వస్తుంది అని కూడా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొనేసి కుక్కర్ పెట్టుకోండి. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకైతే బిర్యానీ ఆకు అలాగే జాపత్రి కూడా వేసుకొనేసి అవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు టూ ఆనియన్స్ అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని చాలా ఫైన్గా కట్ చేసుకొనేసి ఒక గుప్పెడు పుదీనా వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వేయించుకోవడంలోనే మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో ఇలా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ని అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొనేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు అయితే పసుపు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఫ్రెష్గా దంచుకొని వేసేటట్లయితే ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ఇదంతా వేగేలాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేయించుకోవాలి. సో ఇలా వేగించుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నారో అది చికెన్ అయితే ఒకసారి అయితే క్లీన్ చేసేసుకొనేసి మొత్తం చికెన్ అంతా వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ చికెన్లోకి అయితే మీరు తగినంత సాల్ట్, అంటే మీకు తగినంత, మీకు ఎంత టేస్ట్కి సరిపోతుందో అంత తగినంత సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడే వేసేసుకోండి. అన్ని ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేయడం కోసం అయితే ఒక టొమాటోని మనము కొబ్బరి తురిమే గ్రేటర్ ఉంటుంది కదా, సో దాంతో అయితే ఈ విధంగా అయితే బాగా పల్ప్ అంతా వచ్చేలాగా అయితే చూసేసి ఇది వేసేసుకోవాలి. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకొనేసి ఇప్పుడు ఇది ఉడకడం కోసం అయితే జస్ట్ ఈ ఆయిల్లో ఫ్రై అయ్యే కోసము ప్లేట్ పెట్టేసి ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు అయితే ఉడికించుకుందాం. ఈలోపు మనము ఒక చిన్న మసాలా పేస్ట్ చూపిస్తాను, అది చేసేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మూడు స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూన్ అయితే జీలకర్ర, నాలుగు అయితే ఇలాచి, అలాగే నాలుగు లవంగాలు, ఒక ఇంచు వరకు అయితే దాల్చిన చెక్క, ఒక పువ్వు ఉంటుంది బిర్యానీ పువ్వులో ఒక నాలుగు రెక్కలు, అలాగే ఒక స్పూన్ వరకు అయితే మిరియాలు కూడా వేసి వీటిని అన్నిటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి మరీ వేగనక్కర్లేదు, జస్ట్ వేడి అయితే సరిపోతుంది, ఎందుకంటే పౌడర్ అనేది ఫైన్గా అవుతుంది. సో ఈ విధంగా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లో పెట్టి చల్లార్చుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి అయితే ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పది వరకు అయితే కాజు ముక్కలు కూడా వేసుకొని ఇవి లైట్గా ఫ్రై అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇవి వేగాక ఇప్పుడు రెండు స్పూన్ల గసగసాలు, అవును ఇవి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. సో గసగసాలని వేసేటప్పుడు స్టవ్ ఆపేయండి, ఎందుకంటే ప్యాన్కున్న హీట్తోనే అవి వేగిపోతాయి. సో ఇవి వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో పెట్టి చల్లార్చుకోవాలి. ఇవి అన్నీ చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొనేసి మనం ధనియాలు మసాలాలు అన్నీ వేయించుకున్నాం కదా, అవి అన్నీ వేసేసి ఒక ఫైన్ పౌడర్గా అయితే మనం ఆడించుకోవాలి. ఇలా పౌడర్ అయిన తర్వాత మనం ఇందాక కొబ్బరి కాజు వేయించుకున్నాం కదా గసగసాలు, సో వాటిని కూడా వేసి ఫైన్ పౌడర్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్, ఒక కాఫీ గ్లాస్ అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొనేసి పేస్ట్గా తయారు చేసేసుకొనేసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు మనము మూత తీసి చూస్తే కాస్త వరకు అయితే మనకు వేగింటుంది. సో వాటర్ కూడా అయితే ఊరిపోయి ఉంటాయి. సో ఇప్పుడు మనం ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసే ముందు అయితే ఈ విధంగా ఒకసారి అయితే మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ మనము వేసాం కదా బిర్యానీ ఆకు అలాగే జాపత్రి, సో ఆ రెండింటిని అయితే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని అంతా వేసేసుకోవాలి. సో ఇది కాస్త గట్టిగా ఉంటుంది. సో వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మిక్స్ చేసేసేయండి. సో ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా అయితే ఒకసారి కలుపుకోండి. అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా ఉంటాయి కదా, అంటే మిక్సీ జార్లో పేస్ట్ ఉంటుంది కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి తగినంత కారపొడి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి సో కారపొడి చూసుకొని వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా ఆల్రెడీ వేసాము, సో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి అంతే వాటర్ వేసేసి, అలాగే మీకు పలుచగా కావాలంటే పలుచగా, అలాగే లేదంటే తిక్కుగా కావాలంటే తిక్కుగా. నేనైతే ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేసేసాను, కొద్ది పలుచగానే. ఇది కాంబినేషన్ మేము రాగి ముద్దలోకి తినాలనుకుంటున్నాం, సో పలుచగానే చేసేస్తున్నాం. ఇప్పుడు అలాగే ఫైన్గా కట్ చేసిన కొత్తిమీర కూడా ఒకసారి వేసి అంతా ఒకసారి బాగా ఫైన్గా కలిపేసిన తర్వాత ఒకసారి ఈ స్టేజ్లో ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి. అవసరమైతే యాడ్ చేసేసి, లేదు అంటే ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక నాలుగు ఐదు వరకు అయితే విజిల్స్ రావాలి. సో లేదు అంటే మరీ ఉడకకపోతే మరీ పెట్టుకోవచ్చు. ఒక ఫైవ్ విజిల్స్ అయితే సరిపోతాయి. సో ఈ విధంగా ఫైవ్ విజిల్స్ అయిన తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను. సో చక్కగా అయితే ఉడికిపోయింది, అలాగే కాస్త దగ్గర పడింది కూడా కూర. అంతేనండి. సో మీకు ఇంకా ఎక్స్ట్రాగా కావాలనుకుంటే మీరు లెమన్ కూడా పిండుకొని చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కూర ఉడకలేదు అనుకున్న వాళ్ళైతే మరొకసారి అయితే విజిల్ పెట్టి ఉడికించుకోండి. సో ఈ కాంబినేషన్ అయితే మీరు పూరి, చపాతీ, దోశ, ముద్ద, అన్నము దేంట్లోకైనా అదిరిపోతుంది. సో పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో మీకు ఎప్పుడైనా రాని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.